హాయ్ అండి, welcome to my channel. గోంగూర తాలింపు అన్నం వండుతున్నా. రైస్ కుక్కర్లో వస్తుంది కదా కప్పు, దాంతో రెండు కప్పులు బియ్యం పోసి అన్నం వండి వేరే గిన్నెలో వేసిన. అన్నం మెత్తగా వండుకోవద్దు, పొడి పొడిగా ఉండాలి. రెండు కట్టలు గోంగూర తీసుకొని కడిగి ఆకంతా తుంచి పెట్టుకున్నా. ఎండుమిర్చి ఒక నాలుగు, పచ్చిమిర్చి ఒక మూడు కట్ చేసి పెట్టిన. కరివేపాకు ఒక టేబుల్ స్పూను, జీడిపప్పు ఒక టేబుల్ స్పూను, పల్లీలు ఒక టేబుల్ స్పూన్, మినపగుండ్లు పావు టీ స్పూన్ పసుపు, రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టిన, ఆవాలు, జీలకర్ర. జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఈ గోంగూర తాలింపు అన్నం చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు కూడా వేసి కలుపుకోవాలి. స్టవ్ కొంచెం తగ్గించుకొని పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి కలపాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ తాలింపులోనే గోంగూర వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లోకి గోంగూర తాలింపు అన్నం ఇలా చేసి పెట్టండి. ఈజీగా అయిపోద్ది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. గోంగూర అంతా మగ్గేంత వరకు కలబెట్టుకోవాలి.
ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. గోంగూర అంతా ఉడికింది. అడుగు మాడకుండా ఒకసారి కలబెట్టుకుందాం. ఈ తాలింపులోనే అన్నం అంతా వేసి కలపాలి. గోంగూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది, శరీరానికి కూడా చాలా మంచిది. గోంగూర ఆకులన్నీ ఉడికినాయి కదా, తినేటప్పుడు ఈ గోంగూర ఆకులు తలుగుతూ ఉంటే పుల్ల పుల్లగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఉప్పు అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, అయిపోయింది గోంగూర తాలింపు అన్నం. స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుందాం. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.